సో హై గైస్, ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ అర్జెంట్ వీడియో. అందుకే ఈ టైంలో నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది. అండ్ వీడియో లైక్ కొట్టండి. First of all M4 Glacier యొక్క డేట్ చేంజ్ చేసి పడేశాడు. సరే, అది ఎప్పుడు ఏంటి అంటే July 4th guys. అంటే థర్డ్ రావాల్సింది 4th తీసుకొస్తున్నారు. ఒక్క రోజులో ఏముందిలే బ్రో అంటే ఈ వీడియో చేయడం గల మెయిన్ రీజన్ అండ్ ఫ్రస్ట్రేట్ అవుతున్నా చెప్పాలంటే దేనికి అంటే కేవలం 2 రోజులకి క్లాసిక్ రేట్స్ తీసుకొస్తున్నాడు. కాదు, నాకు అర్థం కావట్లేదు, ఇది ముష్టిస్తున్నాడా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. 4th anniversary అనేసి 2 రోజులు క్లాసిక్ రేట్స్ తెద్దాం ఏంటి అబ్బా. మీ నంబర్ నాకు తెలుసు, మీకు ప్రూఫ్తో చూపిస్తా. BGMI వాళ్ళే అఫీషియల్గా పెట్టిన పోస్ట్ ఇది, రీసెంట్గా పెట్టారు. సో ఇది July 4th రాబోతుందని పోస్టర్లో మెన్షన్ చేశారు. కింద మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. July 4th నుంచి July 6th, so 2 డేస్కి మాత్రమే వీళ్ళు తీసుకొస్తున్నారంట. వీళ్ళు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. మరి అది గ్యారంటీలో తీసుకొస్తారో లేకపోతే విష్లో పెడతారో అది క్లారిటీ లేదు. సపోజ్ గ్యారంటీలో పెట్టారనుకోండి, సో తక్కువ క్రెడిట్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం రాదు, అది కన్ఫర్మ్ అయిపోద్ది. సో ఎక్కువ క్రెడిట్స్ అండ్ ఇన్ని క్రెడిట్స్లో వస్తుంది అని కన్ఫర్మ్గా అలా పెడితే మాత్రం సో కొంతమందికి మాత్రం వస్తుంది. ఎందుకంటే 2 రోజుల్లో క్రెడిట్స్ ఓపెన్ చేయాలి కదా. సో ఎక్కువ క్రెడిట్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఓపెన్ చేస్తారు, వాళ్ళకి మాత్రమే M4 Glacier వస్తుంది. ఆ విధంగా తీసుకొస్తారా ఏంటనేది మాత్రం తెలీదు. బట్ ముష్టి వేసినట్టు 2 రోజులు మాత్రమే మనకి M4 Glacier అనేది క్లాసిక్ రేట్స్లో BGMలో తీసుకొస్తున్నారు. నాకైతే నిజంగా లిటరల్లీ ఇంట్రెస్ట్ పోయింది. మరి ఏ కాన్సెప్ట్ తీసుకొస్తారో 4th నేను వీడియో చేసి చెప్తాను గైస్. సో ఇదనమాట వీడియో వచ్చేసరికి. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అంతే. Thank you.